నమస్తే, welcome to Sun One News. Telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన నూతన రిజిస్ట్రేషన్ స్లాట్ విధానాన్ని ఈరోజు లాంఛనంగా ప్రారంభించడం జరిగింది. ఈ నూతన స్లాట్ విధానం ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకునే వారికి మంచి సదావకాశం కల్పించింది. ఈ విధానం ద్వారా త్వరగా రిజిస్ట్రేషన్, స్కానింగ్ అవడమే కాకుండా ఐదు నిమిషాల లోపు రిజిస్ట్రేషన్ పత్రాలు అందుకోవచ్చని, ప్రజలు స్లాట్ చేసుకునే ముందు ఆ స్థలం కోర్టు కేసులో కానీ ఏదైనా సమస్యలుంటే వారికి స్లాట్ బుక్ కాదు అని, అన్ని క్లియరెన్స్ ఉన్న స్థలం మాత్రమే స్లాట్ బుక్ అవుతుంది. ప్రజలను మోసం చేసే కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఆటలు ఇక చెల్లవు. ప్రజలు ఎవరైనా స్థలం కొనాలనుకునేవారు ఆ స్థలం యొక్క పూర్వాపరాలు, స్థలం యొక్క పేపర్లు సరిగా ఉన్నాయో లేవో బుక్ చేసుకున్న తర్వాతనే మీరు నిర్ణయం తీసుకోండి. ఈ నూతన రిజిస్ట్రేషన్ స్లాట్ విధానం మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు నుండి నూతన స్లాట్ విధానాన్ని అమలుపరచడం జరిగింది. అందులో భాగంగానే హన్మకొండ సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో ఉన్నాము. ఈ నూతన స్లాట్ విధానం ఎలా ఉంది అనే విధానాన్ని మనం పబ్లిక్ను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఈ కొత్తగా అమలైన స్లాట్ విధానం అనేది చాలా బాగుంది, ప్రజలకు సౌకర్యవంతంగా ఉంది. ఇంతకుముందు రిజిస్ట్రేషన్ అయిన తర్వాత టూ త్రీ డేస్ తర్వాత డాక్యుమెంట్స్ రిటర్న్ వచ్చేది, మ్యూటేషన్ కూడా అప్పుడే అయ్యేది. కానీ ఇప్పుడు వెంటనే విత్ ఇన్ అవర్స్ లోపలనే రిటర్న్ ఆఫ్ డాక్యుమెంట్ తీసుకుపోయే పరిస్థితి ఏర్పడ్డది. ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ కొత్త విధానం ప్రజలకు బాగా సౌకర్యవంతంగా ఉంది అనేది మా అభిప్రాయం. అట్లనే అడ్వకేట్స్ అందరూ కూడా దీన్ని దీన్ని స్వాగతిస్తుండ్రు. ఈ విధానం ఇట్లనే కొనసాగితే ప్రజలకు ముందు ముందు కూడా చాలా సంతోషంగా ఉంటారని నేను భావిస్తున్నాను.
ఈరోజు రిజిస్ట్రేషన్ చాలా పద్ధతి ప్రకారంగానే జరిగింది. స్లాట్ బుకింగ్ చాలా బాగుంది. అవును, మరీ ఫీడింగ్ కూడా బాగా చేశారు. సబ్ రిజిస్ట్రార్ గారు పద్ధతి ప్రకారంగా స్లాట్ బుకింగ్ పద్ధతి ప్రకారంగానే స్లాట్ బుకింగ్ చేయించి డాక్యుమెంట్ ఫీడింగ్ చేయించి ఫొటోస్ గిట్ల పద్ధతి ప్రకారంగానే టైం టు టైం బాగా నడుస్తుంది. ఒక పది నిమిషాల్లో డాక్యుమెంట్ మొత్తం కంప్లీట్ అయ్యి స్కానింగ్ చేసి ముటేషన్ చేసి కూడా క్లియర్ చేసి ఇచ్చేశారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో స్లాట్ బుకింగ్ విధానం ప్రవేశపెట్టడం జరిగింది. దీనికి మన ఆర్ఓ వరంగల్ ద్వారా అరవై ఒక్క డాక్యుమెంట్లు స్లాట్లు బుక్ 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 అయినాయి, అరవై ఒక్క స్లాట్స్ బుక్ అయినాయి. ఇప్పటివరకు ముప్పై రెండు డాక్యుమెంట్లు స్లాట్ విధానం ద్వారా రిజిస్ట్రేషన్ జరిగింది. ప్రజలకు సౌకర్యవంతంగా ఉందని వాళ్ళు మనకు ఫీడ్బ్యాక్ ఇచ్చారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ నూతన విధానం ద్వారా సత్వరమే రిజిస్ట్రేషన్ జరుగుతుంది, మ్యుటేషన్ జరుగుతుంది, అదే రోజు వెంటనే స్కానింగ్ కూడా జరిగి పార్టీలకు అందజేయడం కూడా జరుగుతుంది. ఇప్పటివరకు డాక్యుమెంట్లు కూడా స్కానింగ్కి ఇచ్చేసాం, ఇప్పటివరకు అయిపోయిన డాక్యుమెంట్లన్నీ కూడా. సో ప్రజలకు సత్వరంగా సేవలు అందించడానికి ఈ తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన విధానాన్ని అందరూ హర్షిస్తున్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు నుండి నూతన స్లాట్ విధానాన్ని అమలుపరచడం జరిగింది. ఈ యొక్క స్లాట్ విధానం ఎలా ఉంది, ప్రజలు ఏమంటున్నారు అనే దాని మీద మనం జిల్లా రిజిస్టార్ ఆఫీసర్ ఆ, పనీందర్ గారితో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ యొక్క నూతన పాలసీ స్లాట్ విధానం ఎలా ఉంది సార్?
ఈ స్లాట్ పద్ధతి అనేది మొ మొదటి విడతలో వరంగల్ రూరల్ ఫోర్ట్ సక్సెస్ఫుల్గా జరిగినది. తర్వాత దాన్ని బేస్ చేసుకుని మిగతా నాలుగు ఆఫీసులు వరంగల్ డిస్టిక్లో జనగాం, వరంగల్, నర్సంపేట్, ఘన్పూర్ నాలుగు నాలుగు ఆఫీసులు ఈరోజు సెకండ్ ఫేజ్ కింద చేయడం జరిగినది. దీనివల్ల public five to ten minutes లోపల డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ అవ్వడం, స్కానింగ్ అవ్వడం, ముటేషన్ కావడం, డాక్యుమెంట్ తీసుకొని పోవడం జరుగుతుంది. దీనివల్ల ప్రతి పర్సన్ హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. వాళ్లకు టూ డేస్లో అయ్యే పని ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయిపోతుంది. దీనివల్ల మనకు డాక్యుమెంట్లు అనేది ఒక్క సబ్ రిజిస్ట్రార్కు ఫార్టీ ఎయిట్ స్లాట్స్ ఉంటాయి. మిగతా ఒక ఫైవ్ అనేటి ఓల్డ్ ఏజు, ఏదైనా హెల్త్ బాగాలేని వాళ్ళకు, మామూలుగా విఐపీస్ కోసం ఒక ఫైవ్ స్లాట్స్ ఉంటాయి. అది మీరు యూటిలైజ్ చేసుకోవాల్సిందని కోరుతున్నాను.
సార్, పబ్లిక్ కొన్ని కొన్ని ప్లేస్లలో అంటే ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారుల దగ్గర ప్రాబ్లం ఉన్నటువంటి ల్యాండ్స్ని కొని వాళ్ళు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ప్రజలకు మీరు ఏం చెప్పబోతున్నారు దీన్ని?
మనం ఒక ల్యాండ్ తీసుకోవాలంటే దాని గురించి మనం క్షుణ్ణంగా ఒక అవగాహనకు రావాలి. అమ్మినవారు, కొన్నవారు, ఈసీ, ఇంకోటి మనం కొన్న నుంచి ఒక ten to twenty years back లావాదేవీలు ఎట్లా జరిగినాయి, అది ఎక్కడి నుంచి వచ్చింది, బై వర్చు యాన్సిస్టలా, లేదు అంటే పట్టాదారు ద్వారా వస్తుందా, లేదు అంటే మామూలుగా గిఫ్ట్ ద్వారా వచ్చిందా అనేది మనం బేరేజ్ చేసుకొని దానికి తగ్గట్టు ten years E C encumbrance certificate కానీ, పట్టాదారు పాస్బుక్ కానీ, సపోజు లింక్ డాక్యుమెంట్లు కానీ క్షుణ్ణంగా వెరిఫై చేసుకున్న తర్వాతనే ఏదన్నా అమ్మడం కొనడం అనేది ముందుకెళ్ళాలి.
ఈ స్లాటులో ఏదైనా ప్రాబ్లం ఉంటే స్లాట్ యాక్సెప్ట్ చేయదని చెప్తున్నారు, మీరు దీన్ని ఏమంటారు?
అంటే స్లాట్ చేసేటప్పుడు మనము జాగ్రత్తగా పేరు, తండ్రి పేరు, ఏజు, అడ్రస్సు అనేది జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు చూసుకొని, అంటే డాక్యుమెంటు మన దగ్గరకు వచ్చిన తర్వాత చేంజ్ చేయడానికి కొంచెం కష్టమవుతుంది. స్లాట్ బుక్ చేసే ముందు మనకు ఆప్షన్ ఉంది, చేసుకోవచ్చు, ఏమన్నా తప్పులు ఉంటే సరిదిద్దుకోవచ్చు. కానీ రిజిస్ట్రేషన్ అయ్యే ముందు కొంచెం మనం జాగ్రత్తగా వెరిఫై చేసుకొని స్లాట్ బుక్ చేసుకోవాలి. అది
ఈ విధానం మీకు సులభతరంగా ఉందా, ప్రజలకు సులభతరం ఉందా చెప్పండి.
ఈ విధానం వల్ల రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కు మంచి పేరు వస్తుంది. కాబట్టి జూన్ సెకండ్ నుంచి మా మినిస్టర్ గారు, కాంగ్రెస్ గవర్నమెంట్ జూన్ టూ నుంచి తెలంగాణ ఆఫీసులో నూట నలభై మూడు ఆఫీసులు మొత్తం స్లాట్ బుకింగ్కి తరలిపోతుంది. దీనివల్ల పబ్లిక్ త్వరితగతిన మంచి పద్ధతిలో, అంటే ఫ్రాడ్ జరగకుండా ఐదు to five to ten minutes లోపల డాక్యుమెంట్ రిటర్న్ చేయడానికి మాకు సానుకూలంగా ఉంది. పబ్లిక్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. జూన్ టూ నుంచి మొత్తం ఓవరాల్గా స్టేట్ మొత్తం స్లాట్ బుకింగ్ ద్వారానే రిజిస్ట్రేషన్ జరుగుతాయి.
ఈ స్లాట్ విధానం వల్ల ప్రజలకు సులభతరమై ఈ సబ్ రిజిస్టర్ ఆఫీస్ సులభతరం అవుతుంది. ఎందుకంటే ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. దీంట్లో ఐదు శాతం విఐపీలకు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కూడా సదుపాయం కలుగుతుంది. ఈ యొక్క సదుపాయాన్ని ప్రజలు తొందరగా త్వరితగతిన చేసుకోవాలి అని చెప్పి చెప్తున్నారు. అలాగే ఈ యొక్క రిజిస్ట్రేషన్ తొందరగా అవుతుంది. డాక్యుమెంట్ కూడా తొందరగా రెండు నిమిషాల్లో ఈ డాక్యుమెంటేషన్ అయ్యి ఈ రిజిస్ట్రేషన్ అయినటువంటి వ్యక్తులకు అందజేయడం జరుగుతుంది. ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి జిల్లా రిజిస్ట్రార్ గారు ఫణీందర్ గారు చెప్తున్నారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ రామ్తో శ్రీనివాస్, Sun one News, Warangal.